అవదు. ఇప్పుడు ఈ నెలాఖరికి
డెవలప్ చేసి క్లియర్ చేశారా? తడి పొడి చెత్త కింద పెట్టుకుని చెట్లు వేసి మీకు అట్లా ఉంటే ఇబ్బంది లేదు, తీసుకెళ్ళిపోయేది.
కలిపి ఒకటి పెడతాం సార్. పాలకొల్లు నీరజ్
చేసేసి
వచ్చి నేనే బాగు చేసి ఇక్కడ కమిషన్ తెచ్చుకుని పెట్టుకుని ఏ పెట్టుకుని ఇవన్నీ అట్లా ఇవన్నీ లైన్
మళ్ళీ
అవునవును, ఇక్కడ పెడతాం. చాలా యూస్ఫుల్గా ఉంది అంతా మంచి.
మళ్ళీ వెనకాల ఇది కూడా అక్కడ అయిపోయాక ఒక
ఇదండి. నెలాఖరికి ఎక్కడ టైప్లో చేపిద్దాం ఇక్కడ ఈ ఏరియాలో.
గత వైఎస్ఆర్సిపి ఐదు సంవత్సరాల్లో చెత్త మీద పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వం మరి పోతూ పోతూ మరి పెద్ద ఎత్తున మరి వేల టన్నుల చెత్తను ఈరోజు వారసత్వంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి పరిస్థితి. అందులో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా మరి ఏదైతే రెండు డంపింగ్ యార్డుల్లో మరి దగ్గర దగ్గర యాభై వేల మెట్రిక్ టన్నుల మరి చెత్తను ఇక్కడ వారసత్వంగా ఇచ్చినటువంటి పరిస్థితి. గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఈ యొక్క డంపింగ్ యార్డులు క్లియర్ చేసేసి మరి ఇక్కడ ఏదైతే తడి పొడి చెత్తనంతా కూడా సేకరించి ఒక మోడల్గా, అంటే చెత్త నుండి కూడా సంపద సృష్టించవచ్చు అనేటువంటి విధంగా మరి డంపింగ్ యార్డుని తీర్చిదిద్దాలని ఆ రోజు అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారినటువంటి స్థితిలో మేము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఆ రోజు నారాయణ గారి దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి నిధులను కూడా గత ఐదు సంవత్సరాల్లో సద్వినియోగం చేసుకోలేనిటువంటి స్థితిలో, పూర్తిగా వినియోగించుకోలేనిటువంటి స్థితిలో ఈరోజు కొండల్లా పెరిగిపోయినటువంటి డంపింగ్ యార్డులు, మన జిల్లాలో కొండలు లేవు అనేటువంటి కొరత ఈరోజు ఈ చెత్త కొండలను పెంచి ఈవేళ వైసీపీ ప్రభుత్వం మనకు చూపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రజల కోరికను కూడా దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే నాకు కూడా ప్రతిరోజు కూడా చాలా మంది వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఈ డంపింగ్ యార్డు బాధను వదల్చండి అని ఏదైతే చెప్పారో దానిలో భాగంగానే మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ మన పట్టాభి గారు మిత్రులు, మరి ఆయన కూడా ఈరోజు స్వయంగా విచ్చేసి రెండు డంపింగ్ యార్డులు కూడా ఆయన పరిశీలించి ఆయన డిపార్ట్మెంట్ అధికారులతో కూడా మాట్లాడి ఏదైతే డ్రోన్ సర్వే కూడా చేసుకుని ఈ డ్రోన్ సర్వే ద్వారా ఎంత చెత్త పాలకొల్లులో ఉందో క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది. దానికి టెండర్స్ని కూడా పిలిపించుకుని ఈ నెలలోనే మరి అవి కూడా మరి ఓపెన్ చేసుకుని ఏదైతే ఇంకా ఎడిషనల్గా అంటే మన డ్రోన్ సర్వే కవర్ అవ్వనటువంటిది ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడు ఇమ్మీడియట్లీ లెటర్ పెట్టండి, నేను కూడా అవి కూడా యాడ్ చేసి మొత్తానికి పాలకొల్లులో ఈ యొక్క చెత్త లేకుండా క్లీన్ చేయించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరి పట్టాభి గారు కూడా చెప్పినందుకు ఆయన కూడా మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ యొక్క డంపింగ్ ఏదైతే చెత్త ఏదైతే ఉందో ఇది క్లియర్ చేయడమే కాకుండా ఆ తడి పొడి చెత్తను పబ్లిక్ కూడా అలవాటు చేసి వాళ్ళు కూడా అవేర్నెస్ తీసుకొచ్చి మరి భవిష్యత్తులో ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం.